భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు ఇక్కడే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ నా చేతులెత్తి కడప నియోజకవర్గం నుంచి ఉన్న మా ముస్లిం సోదరులందరి తరఫున నా యొక్క విన్నపం ఒకటే మేము మహమ్మద్ ప్రవక్త యొక్క అభిమానులు మా ప్రాణం పోయినా సరే ఒకరికి హామీ పెట్టము కానీ మా యొక్క బలపాన్ని కానీ మా యొక్క ముస్లిం సమాజాన్ని కానీ కించపరిచే విధంగా ఏ ఒక్కరో మాట్లాడినా అందుకు తగు రీతిలో జవాబు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క మహమ్మది మా యొక్క ఆశాజ్యోతి అయినటువంటి మహమ్మద్ ప్రవర్తనే విమర్శిస్తే నేను ఇప్పుడు ఈ పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వానికి మేము ఏ ఒక్కటి మీతో ఆశించాం మేము తినే తిండి కాడి నుంచి కట్టుకునే గుడ్డ వరకు ఇందులో మా ఎన్ని ఇబ్బందులు మేము ఎత్తి జోడించి మా అన్నాదాలను వీరినే మేము ఆశించి ప్రార్థిస్తాం కానీ మీరు ఇచ్చేటువంటి దయాదాక్షరాలు మీరు ఇచ్చేటువంటి భిక్ష మాకు అవసరం లేదు ఈ భారతదేశంలో ముస్లింలు మేము కూడా మీరు ప్రతి ఒక్క రూపాయి భారతీయులుగా మాకు హక్కుంది నేను జోడించి విన్నవించుకుంటున్నా ఎవరైతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మా యొక్క ఐలైవ్యూ సందేశాన్ని తప్పుగా సృష్టించి కేసు సృష్టించినారో మేము విన్నవించుకుంటున్నాం అతనిపై తక్షణమే సస్పెండ్ యాక్షన్ తీసుకోవాలి భారతదేశంలో ఇటువంటి పురోతం కాకూడదని విన్నవించుకుంటూ నేను ఒక్కటే ఒక సందేశం మళ్ళా చెప్తున్నా ఐ లవ్ మహమ్మద్ ఐ లవ్ మహమ్మద్ కానీ మేము ఏ ఒక్క వ్యతిరేకులకు ఒక వేరే కులాలకు వ్యతిరేకులం కాదు అన్ని కులాలను మేము సమానంగా గౌరవిస్తాం హిందూ ముస్లిం సిక్ ఈసాయి మేమందరం ఒక్కటే మా మహమ్మద్ ప్రవక్త అయ్యే సందేశాన్ని ఇచ్చారు ప్రేమతో ఉండండి ప్రేమతో జీవించండి ప్రేమను పంచండి ఇదే మా తుది శ్వాస వరకు ఉంటాం కానీ మమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నాలు చేయకూడదని చేతులు జోడించి విన్నవించుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు